డ్రామారావుకు యూట్యూబ్ వణుకు, మరోసారి ఛానల్స్ను బెదిరించిన కేటీఆర్, అధికారం కోల్పోయేందుకు అవే కారణమంటూ అసహనం, ప్రతిపక్షంలోనూ ఇమేజ్ డ్యామేజ్ చేస్తున్నాయని ఫైర్, శిక్షకు సిద్ధంగా ఉండాలంటూ వార్నింగ్. మొహం బాలేక అద్దం పగలగొట్టుకున్నంటున్న అద్దం పగలగొట్టుకుంటున్న కేటీఆర్ ఇంకా అహ అహంకారం పోట్లే, తప్పు చేయకుంటే ఎందుకు ప్రస్తా ప్రసారం చేస్తారు? అవే యూట్యూబ్ ఛానల్స్తో గేమ్ ఆడినప్పుడు ఏమాయ? <laughs> అసెంబ్లీ ఎన్నికల్లో నూట యాభై పైగా ఛానల్స్ను ఓన్ చేసుకుంటేవి, వాటితోనే క్షేత్రస్థాయిలో ప్రశ్నించే గొంతుకలపై అక్కసు అంటూ. యాక్చువల్గా యూట్యూబ్ ఛానళ్ళు కూడా ఇంత విరివిగా రాకపోతుండే, యూట్యూబ్ ఛానల్స్లో కూడా చెప్పే వార్తలని ప్రజలు నమ్మకపోతుండే. ప్రజలు ఎందుకు నమ్మిర్రంటే మెయిన్ మీడియాని, మెయిన్ స్ట్రీమ్ మీడియాని మొత్తం మీ గుప్పిట్లో పెట్టుకొని పత్రికలన్నీ కూడా మీరు చెప్పిందే రాయడం వల్ల ప్రజలకు నిజాలు తెలియకుండా అయినాయి. ప్రజలకు నిజాలు తెలియకపోవడం వల్ల నిజాల కోసం మాత్రమే యూట్యూబ్ ఛానల్ మీద ఆధారపడ్డారు ప్రజలు. లేకపోతే లక్షలాది మంది సబ్స్క్రైబర్లు, కోట్లాది వ్యూస్ ఎందుకు వస్తాయి? పకడ్బందీగా మీరు చేస్తున్న తప్పులని బయటకు రాకుండా రానియకుండా చేయడానికి మీడియాను మొత్తం గుప్పిట్లో పెట్టుకొని మీరు ఆడిన నాటకాన్ని బయట పెట్టడానికి ప్రయత్నం చేసిన యూట్యూబ్ ఛానళ్ళ మీద నువ్వు బోలెడని కేసులు పెట్టించినావు. అందరం చూసినాము, అందరం ఎదుర్కొన్నాం. కేసులని పెట్టి ఇబ్బందుల పాలు చేసి ఒక్కొక్కరిని ఒక్కొక్క చెట్టుకోలను పుట్టకోలను పడేసి ఒక దగ్గర కలిసినా సంఘటితమైన మళ్ళీ ఈ వ్యవస్థ బలోపేతమవుతుందని నమ్మి యూట్యూబ్ ఛానళ్ళల్లో కూడా ఇందులో కూడా ఎన్నో ఛానల్స్ నువ్వు ఓన్ చేసుకున్నావు, ఎన్నో ఛానల్స్ నీకు పనిచేస్తున్నాయి, ఇవాళ కూడా పనిచేస్తున్నాయి, అప్పుడు పనిచేసినాయి, ఇప్పుడు కూడా పనిచేస్తున్నాయి. తోటి మీడియా సంస్థలు కాబట్టి సరే ఎవరి అవకాశం కోసం ఎవరి ఆ ఎగ్జిస్టెన్స్ కోసం వాళ్ళు పోరాటం చేస్తారని చెప్పి మేము కూడా మిన్నకుంటాం. కానీ న్యూట్రల్గా చేయాలనుకుంటున్న మాలాంటి జర్నలిస్టులకి ఇది ఇబ్బందే. మీరు చేసుకున్నారు, మెయిన్ స్ట్రీమ్ మీడియాను కొన్నారు, పేపర్లను కొన్నారు, కావాలనుకుంటే ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్ అన్నీ కూడా మీకు పనిచేసేటట్టుగా మీకు వంగినోని లొంగినోని నయాన్నో భయాన్నో పైసలకు రకరకాలుగా వాళ్ళని మభ్యపెట్టి ఆ యూట్యూబ్ ఛానళ్ళతో కూడా ప్రచారం చేయించారు. మేమందరం చూసినాం అది. అరే మంచి మంచి యాంకర్లతోని లేకపోతే సినిమా యాక్టర్లతోని సెలబ్రిటీలతోని ప్రచారం చేయించుకోలే, చూడలేం మనం. మంచి మంచి సెలబ్రిటీలతోని మీకు కావాల్సిన అన్నీ చెప్పించుకున్నారు. మరి ఎందుకో నమ్మకపోయే వాళ్ళ ముచ్చట్లు. సరే ఇదే ప్రజలు అదే సెలబ్రిటీలు చెప్పిన ముచ్చట్లు ఆ యూట్యూబ్ ఛానల్లే కనుక వంద నూట యాభై ఛానల్ కొన్నావు కదా, వాళ్ళు చెప్పిన మాటలు ఎందుకు నమ్మలేదు మరి ప్రజలు? తప్పు ప్రజలదా? తప్పు చెప్పినామని మా మీద ఇలా బట్టకాల్చి మీదేస్తున్న మా యూట్యూబ్ ఛానల్? ఇదనే చెప్పాలి మీరు. మరి ప్రజలు తప్పు చేసిర్రా? మరి వాస్తవాలని ప్రజలకు చెప్పిన యూట్యూబ్ ఛానల్ తప్ప? ఇక్కడే క్లియర్గా అర్థమవుతుంది. ఆయన మెయిన్ స్ట్రీమ్ మీడియాను కొన్నా, పేపర్లను కొన్నా, వాళ్ళని నయాన్నో భయాన్నో బెదిరించి వాళ్ళకి నచ్చింది చెప్పించి చెప్పింది ఇచ్చిందే రాపిచ్చిన చివరికి ఏం జరిగింది?
నువ్వు కొన్న యూట్యూబ్ ఛానళ్ళు కూడా ప్రచారం చేసిన విస్తృతంగా పోయి మీకే ఓటేయమని కూడా చెప్పినాయట. నేను విన్నా, అది ఆశ్చర్యపోయినా. అరే అదేంది నన్ను అడిగిండ్రు ఒక ఆయన, అన్న మీరు పోయినసారి ఎలక్షన్లో మీరు బాగా తిరిగారు కదా, బాగా ఇంటర్వ్యూలు అవి చేసారు కదా, ఏటు ఏ ఎవరికి ఓటేయమని చెప్పినావన్నా అని అడిగారు. అదేంది మేము ఓటేయమని చెప్పడం ఏంది, ప్రజలకు మేము పోయి చెప్తామా, మేమన్నా పార్టీ కార్యకర్తలమా, మేము ప్రచారం చేస్తామా అని నేను అడిగితే ఆయన సింపుల్గా, ఏ అన్న ఏడున్నావు నువ్వు, ఇంకా చాలా యూట్యూబ్ ఛానళ్ళు గదవ పట్టుకొని బతిన్లాడి కాలు మొక్కి ఏలు మొక్కి ఇలా ఓటేయమని చెప్పి అడిగిరన్నా అట్లా జరిగినాయని చెప్పారు. అది కాంగ్రెసే కావచ్చు, బీఆర్ఎస్ఏ కావచ్చు, బీజేపీ కావచ్చు, మాకు సంబంధం లేదు. కానీ ఏ పార్టీకి ఎవరు ఓట్లేయమని చెప్పిర్రో ఆ మీడియా సంస్థల జర్నలిస్టులు ఇట్లా కార్యకర్తల లెక్క మారినరన్నా అని చెప్తే నేను చాలా బాధపడ్డా రోజు. ఏం గత్యంతరం, ఏం అవసరం, కుదిరితే జర్నలిజం చేసుకుందాం, లేకపోతే పోయి వ్యవసాయం చేసుకుందాం, అంతే తప్ప వానికి వీనికి లాలుచిపడి వాడిచ్చే డబ్బులకు కక్కుర్తిపడి, లేదంటే మన బతుకు ఇక ఇందులోనే ఉందా, దీంతోనే పుట్టినామా, దీంతోనే చస్తామా, కాదు కదా. ఇది కాకపోతే ఇంకో పని చేసుకుని బతుకుతాం. ఇలా వచ్చేదే కుదిరితే ప్రజలని కొంచెం అవేర్ చేద్దాం, ప్రజలకు కొంత ఇన్ఫర్మేషన్ ఇద్దాం, ప్రభుత్వ పెద్దలు చేస్తున్న తప్పులు ఏమైనా ఉంటే ఎండగడదాం, ప్రజల తరపున పక్షాన మాట్లాడి ఈ మీడియా ద్వారా పైన ఉన్న వాళ్ళకి అంటే అధికారులకు లేకపోతే ప్రభుత్వ పెద్దలకు చేరవేద్దామని ఒక ఆలోచనతోనే జర్నలిజాన్ని ఎంచుకుంటారు తప్ప మరి అందరు అట్లా వస్తుర్రా అంటే మరి ఇక కొందరు అట్లా ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా ఆ దౌర్భాగ్యం ఉంది అట్లా.